శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ అనగా స్విమ్స్ హాస్పిటల్ నందు రేడియాలజీ విభాగం వారిచే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలను గర్భిణీ స్త్రీలకు ఉచితంగా నిర్వహించేవారు. కోవిడ్ నైన్టీన్ కారణం వలన ఈ పరీక్షలను తాత్కాలికంగా నిలిపివేయడమైనది. ప్రస్తుతం కరోనా ప్రభావం తగ్గినందువలన మార్చ్ మూడు రెండు వేల ఇరవై రెండవ తేదీ ఆదివారం నుండి ఈ ఉచిత పరీక్షలను పునః ప్రారంభించినట్లు స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ బి వెంగమ్మ గారు తెలియజేస్తున్నారు. చిత్తూరు జిల్లాలోని ఏదైనా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ సెంటర్లు, ఏరియా ఆసుపత్రుల నుండి మరియు ఇతర ప్రైవేటు వైద్యులచే స్విమ్స్కు రిఫర్ చేయబడిన గర్భిణీ స్త్రీలకు అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలు ఉచితంగా చేయబడును. ప్రభుత్వం వారి పిసిపిఎన్డిటి చట్టము నిబంధనల ప్రకారమే ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలు నిర్వహించబడును. ఈ విధంగా చేయబడిన పరీక్షల సమాచారాన్ని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారికి తెలియజేయబడును. అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలు ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు స్విమ్స్ రేడియాలజీ విభాగం నందు నిర్వహించబడుతున్నవి. కావున అల్ట్రాసౌండ్ స్కాన్ పరీక్షలు అవసరమైన గర్భిణీ స్త్రీలు ఈ ఉచిత సదుపాయమును వినియోగించుకోవాల్సిందిగా రేడియాలజీ విభాగాధిపతి డాక్టర్ బి విజయలక్ష్మి తెలియజేస్తున్నారు. ఇతర వివరముల కొరకు ముందుగా పేర్లను నమోదు చేసుకొనుటకు ఈ కింది వైద్యులను కానీ సిబ్బందిని కానీ సోమవారం నుండి శనివారం వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు యుఎస్జి ఎక్స్టెన్షన్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఎనిమిది ఏడు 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 రెండు రెండు మూడు నాలుగు ద్వారా లేదా ఈ క్రింది ఫోన్ నంబర్ల ద్వారా సంప్రదించవచ్చును. శ్రీమతి శారద తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై ఐదు అరవై ఏడు తొంభై ఐదు, శ్రీమతి కనకదుర్గ తొంభై యాభై తొమ్మిది తొంభై మూడు అరవై ఎనిమిది ముప్పై ఆరు, డాక్టర్ బి విజయలక్ష్మి తొంభై ఏడు సున్నా ఐదు సున్నా తొమ్మిది తొంభై నాలుగు ఇరవై ఏడు. అవసరమైన గర్భిణీ స్త్రీలు పై అవకాశమును వినియోగించుకోవాల్సిందిగా SVIMS director doctor B Vengamma గారు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.